మనలో కానీ ఈ వానపాములో కానీ హీమోగ్లోబిన్ యొక్క పని ఏంటి?
తిన్న ఆహారాన్ని హిమోగ్లోబిన్ అంటే మనకి ఎంత పిండి పదార్థం.
వినండి, వినండి, వినండి. హీమోగ్లోబిన్ యొక్క విధి ఏంటంటే, మనం తీసుకునే ఆక్సిజన్ ఉంటుంది కదా, ఈ ఆక్సిజన్ని మన భాగంలో ప్రతి ఒక్క కణానికి చేరవేర్చడానికి రక్తం ద్వారా, హీమోగ్లోబిన్ ద్వారా ఆక్సిజన్ అనేది మన బాడీకి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ హీమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్ని మోసుకుపోతూ ఉంటుంది. మనం తీసుకున్న ఆక్సిజన్ ఉంటుంది కదా, అది బ్లడ్లో కలిసేసి ప్రతి ఒక్క అణువుకి, ప్రతి ఒక్క కణానికి అందజేస్తూ ఉంటుంది. ఓకేనా? హీమోగ్లోబిన్ యొక్క విధి ఏంటి అంటే ఆక్సిజన్ని తీసుకుపోవడానికి. ఓకేనా? ఇది మొట్టమొదటిసారిగా వానపాములో రక్తం ఏర్పడిపోయింది. రక్తం ఏర్పడిపోయిన తర్వాత నాడి వ్యవస్థ కూడా ఏర్పడింది. ఓకే, నాడి వ్యవస్థ ఏర్పడింది. ఇంకోటి ప్రసరణ వ్యవస్థ. నాలుగు వచ్చేసి జీర్ణ వ్యవస్థ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చి ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఏమేమి ఉన్నాయి? ఒకటి నాడి వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఇవన్నీ మిగతా జీవులతో పోలిస్తే ఉండదు, మిగతా వర్గాలకు ఉండదు. మొట్టమొదటిసారిగా ఇక్కడే స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? ఇవన్నీ ఉన్నాయి. ఈ నాడి వ్యవస్థ ఉంది, ప్రసరణ వ్యవస్థ లేదు మిగతా జీవులకి. ప్రసరణ వ్యవస్థ అంటే రక్తం ఉంటేనే రక్త ప్రసరణ వ్యవస్థ అంటాం దీన్ని. జీర్ణ వ్యవస్థ అంటే సామాన్యంగా అన్ని జీవులకు ఉంటుంది. కానీ ఇలా కొత్తగా ఏర్పడిపోయింది ఏంటంటే నాడి వ్యవస్థ ఏర్పడిపోయింది, ప్రసరణ వ్యవస్థ ఒకటి ఏర్పడిపోయింది. ఈ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేది కొన్ని జీవులకు కొన్ని రకాలుగా ఉంటుంది. ఓకేనా? ఇది మొట్టమొదటిసారిగా రక్త ప్రసరణ వ్యవస్థ ఏర్పడింది ఈ జీవులోనే. మిగతా దీని తర్వాత వచ్చే వర్గము ఆర్థ్రోపోడా వర్గం అని చెప్పిన అన్ని కీటకాలు ఉంటాయి అందులో. దానిలో ఈ రక్తం అనేది ఉండదు. ఇది ఒక స్పెషాలిటీ. వానపాములో స్పెషాలిటీ ఏంటంటే వానపాములో రక్తం అనేది ఉంటుంది, రక్తంలో హీమోగ్లోబిన్ ఉంటుంది, దీనిలో నాడీ వ్యవస్థ ఉంటుంది, ప్రసరణ వ్యవస్థ ఉంటుంది.
ఇంకోటి ప్రత్యుత్పత్తికి సంబంధించింది ఏంటంటే మేల్ ఫీమేల్ భాగాలు అనేది ఒకే జీవిలో ఉంటాయి, అందుకే దాన్ని ఉభయ లైంగిక జీవి అంటాము. ఓకేనా? ఇది వానపాము యొక్క స్పెషాలిటీ. మరి ఏం చేస్తుంది ఇది? బొరియలు చేస్తుంది,
బొరియలు చేస్తుంది, పోషకాలు చేస్తుంది, నీటిని ఆదా చేస్తుంది, బయో ఆక్సిడేషన్.
పోషకాలను తీసుకుంటుంది, మొక్కలకు అందిస్తుంది. ఓకేనా? భార లోహాలని నిర్వీర్యం చేయడానికి కూడా బాగా పనిచేస్తుంది. మరి వానపామును మనము ఈ కెమికల్ వేయడం వల్ల చనిపోతాయి కదా సార్ అని చెప్పవచ్చు. అవును, చనిపోతారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు డయాగ్రామ్ చూపిస్తాను. ఇది వానపాము. ఓకే, దీని తల భాగం ఎక్కడ ఉంది చెప్పండి?
అది ఏ పక్క రక్తం పోతుంటే ఏ పక్క
దీనికి చెప్పండి ఇప్పుడు అంటున్నా.
రక్తం వెనక్కి వస్తుంది కాబట్టి ముందర పోతుంది. లే రక్తం బట్టి ఇంకా కనుక్కునేది.
దీని యొక్క జీర్ణ వ్యవస్థ ఎట్లుంటుంది అంటే చూడండి, ఇక్కడ స్టార్ట్ అయిపోయి దీని యొక్క జీర్ణాశయం అనేది దీని యొక్క బార్డర్ వరకు ఇట్లా ఉంటుంది. టోటల్గా
బాడీ మొత్తం.
బాడీ మొత్తం ఉంటుంది. దీన్నే మనం ఏంటో దీన్ని పొట్ట అంటాం, జీర్ణాశయం అంటాం దీన్ని. ఓకేనా? నాడీ వ్యవస్థ ఎక్కడ ఉంటుందంటే దాని పై భాగం, వానపాము యొక్క పై భాగంలో నాడీ వ్యవస్థ ఉంటుంది. దానిపైన ఆనుకొని రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. ఓకేనా? ఓకే, నాడీ వ్యవస్థ వచ్చేసింది, జీర్ణ వ్యవస్థ వచ్చేసింది, ప్రసరణ వ్యవస్థ వచ్చేసింది.
ప్రసరణ.
ఓకేనా? ఇంకోటి ఏంటిది? ప్రత్యుత్పత్తి వ్యవస్థ సంబంధించింది. 5 నుండి 7 ఖండితాలలో ఈ భాగం కట్ చేసి చూసుకుంటాం మనము. ఓకేనా? ఇవి ఖండితాలు. ఇటు 2 జతలు, ఇటు 2 జతలు. మేలుకు సంబంధించిన అవయవాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? వీటిని కోశాలు అంటారు. కోశాలు. ఇవి 5 6 7 యొక్క ఖండితాలు. ఇప్పుడు ఈ ఖండితాలు అని చెప్పాను కదా, ఇట్లా ఖండితాలు ఖండితాలుగా ఉంటాయి. అది 5 నుండి 7 ఖండితాలలో ఎటు 3 జతల మేలు సంబంధించిన పార్ట్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదే భాగంలో దీని బయట భాగంలో ఇట్లా ఒక పట్టి లాంటి పొర లాంటి ఒక ఉంటుంది, ఒక పట్టి లాంటి ఉంటుంది. ఇది దాని యొక్క గుడ్ల తిత్తి.
ఓకేనా? దీనిలో అన్ని ఎగ్స్ ఉంటాయి. అర్థమవుతుందా? కొంచెం నీట్గా జాగ్రత్తగా వినండి. ఏమైనా స్పీడ్ అవుతుందా? ఓకేనా? ఇందులో ఎగ్స్ ఉంటాయి. ఓకేనా? ఎప్పుడైతే వానపాము ఇట్లా ముందుకు కదులుతుందో ఇక్కడున్న వీటి యొక్క కోశాల నుండి కణాలు అనేది రిలీజ్ చేసి ఇక్కడ ఈ ఎగ్స్తోని ఫలదీకరణం అనేది జరుగుతుంది. ఓకేనా?
ప్రత్యుత్పత్తికి
ప్రత్యుత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది. జరిగిన తర్వాత అప్పుడు ఈ వానపాము ముందుకెళ్ళిపోతుంటే ఈ పట్టి అనేది కింది భాగంకి వచ్చేసి కింద పడిపోయి ఇట్లా ఇట్లా పడిపోతుంది. అది ఎక్కడ పడిపోతుంది? నేలలో పడిపోతుంది. నేలలో పడిపోవడం వల్ల వానపాములు అనేవి అభివృద్ధి చెందుతూ ఉంటాయి.
ఉత్పత్తి.
తల్లి తండ్రి నుండి అదే
అన్నీ అదే, ఇది ఒకే భాగంలో ఉంటాయి. అందుకే ఇది ఒక స్పెషాలిటీ.
అదొక్క జీవి మాత్రమే.
ఇప్పుడు మన మానవులలో ఎలా ఉందో ప్రతి ఒక్క జీవిలో కానీ మొక్కలలో కానీ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మొక్కల్లో చూసుకుంటే మొక్కజొన్న ఉంది, మేల్ ఫీమేల్ ఒకే మొక్కలో ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ మొక్కజొన్నకు పైన పూత వస్తుంది చూసావా, అది మగ మేలుకు సంబంధించింది. కింది భాగంలో కంకి వ్యవస్థ వస్తుంది కదా, ఆ కంకికి చిన్న చిన్న నూగు లాంటివి వస్తుంది చూడు. ఎప్పుడైతే ఆ పుప్పొడి రేణువులు ఆ నూగు పైన పడినప్పుడు అప్పుడు ఫలదీకరణ జరిగి విత్తనం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఒకే మొక్కలో మేల్ ఫీమేల్ అలా ఉంటుంది. కొన్ని పుష్పాలకు ఎట్లుంటుందంటే వేరే పుష్పం దగ్గర ఉండాలి పుప్పొడి రేణువులు ఈ పుష్పం దగ్గర పడినప్పుడు అప్పుడు ఫలదీకరణ చెంది విత్తనం ఏర్పడుతుంది.
ఫలదీకరణం జరుగుతుంది.
మొక్కజొన్నలో అలా కాదు. ఇంకోటి బొప్పాయిలో కూడా అంతే, బొప్పాయిలో కూడా ఒకే మొక్కలు సేమ్ అదే విధంగా ఈ వానపాములో ఒకే వానపాములో మేల్ ఫీమేల్ ఒకటే ఉంటుంది.
బొప్పాయిలు కూడా సార్.
ఫర్ ఎగ్జాంపుల్గా మనకు మానవుల్లో చూసుకున్నప్పుడు కూడా ఉంటారు కదా కొంతమంది మన బాయ్స్లలో, అదే చీర కట్టుకుని ఉంటారు చూసావా, 0.5 అంటారు వాళ్ళని,
9
నపుంసకులు అంటారు వాళ్ళని.
నపుంసకులు.
వాళ్ళ కూడా మేల్ ఫీమేల్ లక్షణాలు ఉంటాయి. అలా మొక్కల్లో ఉన్నాయి, జంతువులలో ఉన్నాయి, కీటకాలలో కూడా ఉన్నాయి. ఓకేనా? ఇది సృష్టిది. ఇవి సామాన్యంగా అరుదుగుండేటి అన్నట్టు, అందుకే దీనికి ఇంత స్పెషాలిటీ వానపాముకి. ఓకేనా? వానపాము ఏం చేస్తుంది, దాని రకాలు ఏంటి, దానిలో ఏమేమి భాగాలు ఉంటాయి, అది మనకు మేలు ఏం చేస్తుంది అనేది తెలుసుకుందామా? ఈ జీర్ణ వ్యవస్థ అని చెప్పాను కదా, ఈ జీర్ణ వ్యవస్థలో అది తీసుకున్న ఆహారాన్ని కింది భాగం వరకు తీసేసుకెళ్ళి ఒకవేళ అది భారలోహ మూలకాలను తీసుకున్నప్పుడు ఒక భాగాన్ని స్టోర్ చేసుకుంటుంది.
ఓకేనా? స్టోర్ చేసుకొని, ఎందుకంటే హెవీ మూలకాలు కాబట్టి అవి విచ్ఛిన్నం కావడానికి టైం పడుతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ తీసుకుంది అనుకో, అది అప్పుడు చనిపోతుంది వానపాము. ఇప్పుడు చిన్న వానపాములు ఉన్నాయి అనుకో, చిన్న వానపాము దాని స్టామినా తక్కువ, దాని ఒకటి తక్కువ కాబట్టి అది తీసుకున్న ఆహారంలో కెమికల్ ఎక్కువ ఉందనుకో స్పాట్ చనిపోతుంది. కొన్ని పెద్ద వానపాములు ఏం చేస్తాయి, ఇప్పుడు చెప్పాను కదా, 5 నుండి 6 ఇంచుల లోతులుగా ఉన్న వానపాములు చెప్పాను, అవి చాలా పెద్దగా ఉంటాయి.
అడుగులు లోతుగా ఉంటాయి.
పెద్ద వానపాములు ఎంత మంచి పెద్ద లోహాన్నైనా కానీ నిర్వీర్యం చేస్తాయి. ఈ పై భాగంలో ఉంటుంది చూసావా, చాలా డెలికేటెడ్. అది పైన పడ్డామంటే ఇప్పుడు చల్లేసిన యూరియా డిఏపి చల్లేమంటే ఎత్తిపోతుంది.
On the spot.
ఇలాంటి వానపాములు ఏం చేస్తాయంటే నేలపై లోపలి చొచ్చుకోపోతాయి కదా, ఇప్పుడు మనం యూరియా కానీ ఏమైనా చల్లినప్పుడు అప్పుడు ఏం చేస్తాయంటే అది తీసేసుకొని ఒక భాగంలో దాని యొక్క జీర్ణ వ్యవస్థలో స్టోరేజ్ చేసుకుంటుంది.
Stock storage చేసుకుంటాం.
స్టోరేజ్ చేసుకొని అప్పుడు దాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్న నిర్వీర్యం చేసేసి బయటికి పంపించేస్తుంది. అందులో ఏమేమి ఉంటాయని చెప్పానంటే ఈ జీర్ణాశయంలో ఏముంటాయంటే బ్యాక్టీరియా, ఏం చెప్పాను ఇంతకుముందు, క్లోరో గోనోసైట్స్
సైడ్
అనే కణాలు ఉంటాయి. వీటి ద్వారా దాన్ని విచ్ఛిన్నం చేసేసి నిర్వీర్యం చేసేసి మళ్ళీ నేలలోకి పంపించేస్తుంది. ఓకేనా? ఇది మొక్కకి ఎక్కడ భాగంలో ఉంటుందంటే ఎక్కువగా వానపాములు, ఇది మనం మొక్క అనుకుంటే మనకు చెప్పాను కదా, సూక్ష్మజీవులు కానీ ఏదైనా కానీ ప్రతి మొక్క దగ్గరే ఉంటాయి. ఎందుకు ఉంటాయి చెప్పండి?
పోషకాలు అందించాలి కాబట్టి
వేర్లు విడుదల చేసేటువంటి
పోషకాలు, సూక్ష్మజీవులు అనేటివి పోషకాలు అందిస్తూ ఉంటాయి.
మొక్కలకు పోషకాలు
అంటే మొక్క అనేది కూడా మొక్క కూడా ఆహారం తయారు చేసుకొని సూక్ష్మజీవులకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? చెట్టు పైన ఉండే పడే ఆకులు అనేటివి రాల్చడం వల్ల ఈ కింది భాగంలో పడుతూ ఉంటాయి. పడడం వల్ల ఏమవుతుంది, అక్కడ తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది, తేమకు ఎక్కువగా వానపాములు వస్తాయి. వానపాములు రావడం వల్ల ఏం చేస్తుంది, వానపాములు ఎక్కువ అనేది బొరియలు చేస్తూ ఉంటుంది. బొరియలు చేయడం వల్ల దానికి కావాల్సిన మొక్కకి కావాల్సిన నైట్రోజన్ కూడా వానపాములు అందిస్తూ ఉంటాయి.
సమకూరుస్తాయి, అందిస్తూ ఉంటాయి,
దేంతో పాటుగా సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలతో పాటుగా వానపాములు కూడా అందిస్తూ ఉంటాయి.
అందిస్తూ ఉంటాయి.
ఈ సైకిల్ అనేది కంటిన్యూషన్గా జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా మనకు ఎర్త్వార్మ్స్ అనేటివి నేలను పునరుత్పత్తి చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఈ వానపాములు అనేటివి చౌడు నేలల్లో కానీ ఎక్కువ పిహెచ్ నేలల్లో కానీ ఎందుకు ఉండవు?
దాంట్లో ఇది ఉంటుంది సార్.
ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది సార్.
ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది, తేమ అనేది తక్కువగా ఉంటుంది, లోహం అనేది బాగా హెవీగా ఉంటుంది. ఉంటాయి, దానిలో కూడా ఉంటాయి, కానీ ఎక్కువ లోతులో ఉండిపోతాయి.
కింద భాగం లోపల
ఎప్పుడైతే వర్షం పడిందో, వర్షం యొక్క చినుకు పడిందో, వర్షం పైన బయట వచ్చేస్తాయి వానపాము. మనం ఎప్పుడైనా వాటర్ పోయినప్పుడు కనబడుతుంటాడు చూసావా, అవి ఎక్కువ లోతు నుండి వచ్చిన వానపాము. ఓకేనా? అది అట్లా కనబడుతూ ఉంటుంది. బొరియలు చేస్తాయి, మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తాయి. ఈ విధంగా వానపాములు అనేటివి మనకి నేలను పునరుత్పత్తి చేస్తూ ఉంటాయి. ఓకేనా? క్లారిటీ అర్థమైందా? మళ్ళీ నేను
కొన్ని రెండు లింగాలు ఉంటాయి, కొన్ని ఏకలింగం ఉంటాయి సార్. అట్లా వాటిని గుర్తించాలంటే ఎలా సార్?
ఓకే, ఇప్పుడు నేను లాస్ట్ క్లాస్ చెప్పాను, మనకి ద్విదళ బీజాలు అని ఉన్నాయి. మొక్కల వర్గీకరణ గురించి తెలుసుకుంటే అవృత బీజాలు, వివృత బీజాలు అని ఉంటాయి ఫస్ట్ స్టార్టింగ్.
పుష్పించే మొక్కలు,
ఓకేనా? ఈ అవృత బీజాలు, వివృత బీజాలు అంటే కొన్ని పుష్పించిన మొక్కలు, పుష్పించే మొక్కలు.
పుష్పించని మొక్కలు,
ఓకే, పుష్పించే మొక్కలలో దానిలో రెండు రకాలుగా తీసుకున్నారు మళ్ళీ.
ఏకదళం,
ఒకటి ఏకదళము, ఒకటి ద్విదళము. ఏకదళ బీజాలకు ఎగ్జాంపుల్ ఏముంటుందంటే మనకు మిల్లెట్స్ అన్ని టోటల్గా వచ్చేస్తాయి. వరి కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, రాగులు కానీ. ఏకదళ బీజం అని ఎందుకన్నామంటే దాని
కణం ఒకే కణం,
యొక్క జైగోట్ అనేది ఒకటే ఉంటుంది, పిండం అనేది ఒకటే ఉంటుంది.
పిండం అనేది ఒకటే ఉంటుంది.
ఇది వరి విత్తనం అనుకుంటే
మొత్తం అంతా ఒకటే.
ఇక్కడ దాని పిండం అనేది అభివృద్ధి చెంది ఉంటుంది. ఇది ఏకదళ బీజము అంటాం. ఒకే బీజము అంటే ఒకే పిండము ఉంటుంది, దాన్ని ఏకదళ బీజం అంటాం. నెక్స్ట్ మనకి ద్విదళ బీజం అంటే ఇప్పుడు
శనగ
పల్సెస్ అన్ని మనకి, పల్సెస్ విత్తనాలు అన్ని మనకి ద్విదళ బీజాల కిందకి వస్తాయి. కంది కానీ, అలసంద కానీ, అనుములు కానీ, ఇవన్నీ
వేరుశనగ, వేరుశనగ.
పెసరు కానీ ప్రతి ఒక్కటి
శనగలు కానీ, ఇవన్నీ ద్విదళ బీజాలు. దీనిలో బీజాలు అనేటివి రెండు ఉంటాయి, పిండం అనేది రెండు ఉంటుంది. ఓకేనా? పొద్దున ఒక అతను అడిగినాడు సార్, పొద్దున ఒక అతను అన్నయ్య అడిగినాడు, సార్ దీనిలో పురుగు దూరినప్పుడు ఇది కొట్టేస్తుంది కదా, కొట్టేసినప్పుడు ఇదంతా మొత్తం వెళ్ళిపోతుంది కదా, నీకు ఎలా అది మొలుస్తుంది అని అంటే, ఇప్పుడు ఈ బీజం ఈ పిండం వరకే దానికి పురుగు తినేంత వరకు ఏం కాదు.
నేను
ఇప్పుడు సపోజు ఒక పురుగు అనేది దీన్ని తినేసింది మొత్తం, ఇదంతా బురియబడి ఉంది, మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది, ఇదంతా ఎత్తుతుంది.
ఎక్కుతుంది.
ఎందుకు? ఇంకొక బీజం ఉంది కదా.
ఉజ్జాల బీజం.
ఒకవేళ రెండు బీజాలు వెళ్ళిపోయినాయి అనుకో, సపోజ్ బొక్క వేయడం ఈయన బొక్క వేసేసి మొత్తం తినేసింది అనుకో, ఎప్పుడైనా పురుగు ఎప్పుడైనా కానీ విత్తనాన్ని కొరికే విధానం ఎట్లా ఉంటుంది తెలుసా?
ఇంకా లేదు.
ఈ పిండం భాగంలో కొరకదు అది. అర్థమైందా? పిండం భాగంలో చాలా గట్టిగా ఉంటుంది. ఓకే, కింది ఇప్పుడు ఇక్కడ పిండం ఉంది, ఈ కింది భాగంలో ఏమవుతుందంటే స్మూత్గా ఉంటుంది. ఇక్కడ బొరియా చేయడం కానీ, ఇక్కడ బొరియా చేయడం కానీ, ఇక్కడ బొరియా చేయడం కానీ పురుగు అనేది కుడుతూ ఉంటుంది.
సైట్ ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడైనా దీని యొక్క పై భాగంలో ఇప్పుడు ఏ పురుగు కూడా అటాక్ చేయదు. చూడండి మీరు ఎప్పుడైనా కంది గింజలు చూసినప్పుడైనా చూడండి, ఎప్పుడైనా ఈ పిండం ఉండే భాగంలో అసలే తినదు.
చూసినాం సార్, కంది గింజలను చూసినాము, ఉలవలు మధ్యలో వేసింటాయి సార్.
ఎందుకు తినదు అంటే మీకు ఇంతకుముందు చెప్పాను నేను, పిండం చుట్టూ ఒక ఆహారాన్ని తయారు చేసుకుంటుంది చెప్పానా? ఎండోస్పియర్ అంటారు దాన్ని. ఎప్పుడైతే విత్తనము దానికి గాలి, ఆక్సిజన్, వాటర్ తగిలినప్పుడు మొలక అనేది బయటకు వస్తుందని చెప్పానా? అప్పుడు దానికి కావాల్సిన ఆహారం తయారు చేసుకొని ఉంటుంది విత్తనం. ఎప్పుడైతే వర్షం దానిపైన పడినప్పుడు దానికి కావాల్సిన ఈ పోషకాలు మొత్తం తీసేసుకొని వేరు వ్యవస్థ అనేది బయటకు వస్తుంది. వేరు వ్యవస్థ వచ్చిన తర్వాత భూమిలో ఉన్న మూలకాలను తీసేసుకొని దానికి కావాల్సిన పోషకాలను తీసేసుకొని కాండం
మళ్ళీ కొని పైకి
ఆకులు పై
అనేది బయటకు వచ్చేస్తుంది.
పై.
ఓకేనా? ఇక్కడ పురుగు తీసుకోవడానికి ఆహారం ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ పురుగు అనేది ఆశిస్తూ ఉంటుంది.
ఇక్కడే అది ఆశిస్తుంది ఆశిస్తుంది.
ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది ఓకేనా?